Garuda Express, an international courier service.
Successful director Srivas, promising hero Bellamkonda Srinivas కాంబినేషన్లో తెరకెక్కుతున్న స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్ ఇటీవల ప్రారంభమై ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరణ జరుపుకుంటుంది. అభిషేక్ పిక్చర్స్ పతాకంపై అభిషేక్ నామా నిర్మిస్తున్న ఈ చిత్రంలో bellamkonda srinivas సరసన దువ్వాడ జగన్నాథం చిత్ర సాధిస్తున్న అఖండ విజయంలో తన అందాలతో కీలక పాత్ర పోషించిన పూజా హెగ్డేను కథానాయికగా ఎంపిక చేశారు. ఈ చిత్రంలో jagapathi babu, రవి కిషన్, మధు గురుస్వామి ప్రతినాయక పాత్రలు పోషించనున్నారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు శ్రీవాస్ మాట్లాడుతూ పూజా హెగ్డేను కథానాయికగా ఎంపిక చేయడం జరిగింది. ఆమెది సినిమాలో చాలా కీలకమైన పాత్ర. అందంతో పాటు అభినయ ప్రదర్శనకు ఆస్కారమున్న సముచితమైన పాత్రను పూజ పోషించనుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో 10 రోజుల పాటు జరిగిన మొదటి స్కెడ్యూల్ ముగిసింది. ఈ స్కెడ్యూల్లో jagapathi babu మరియు ఇతర ఆర్టిస్టులపై కీలక సన్నివేశాలు చిత్రీకరించాము. సెకండ్ స్కెడ్యూల్ నుండి పూజా హెగ్డే చిత్రీకరణలో పాల్గొననుంది. బడ్జెట్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా ఈ చిత్రాన్ని రూపొందించనున్నాము. Musical rock star Devi Sri Prasad సంగీత సారథ్యం వహించనుండగా national award winner Peter Hein ఈ సినిమా కోసం డిఫరెంట్ ఫైట్స్ను డిజైన్ చేస్తున్నారు. సక్సెస్ఫుల్ రైటర్ సాయి మాధవ్ బుర్రా గారు ఈ చిత్రానికి సంభాషణలు సమకూర్చనుండడం ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది అన్నారు. అభిషేక్ పిక్చర్స్ అధినేత అభిషేక్ నామా మాట్లాడుతూ పూజా హెగ్డే టీంలో జాయిన్ అవ్వడంతో సినిమాకి మంచి గ్లామర్ అట్రాక్షన్ పెరిగింది. ఈ సినిమాలో పూజను మరింత గ్లామరస్గా ప్రజెంట్ చేయనున్నారు డైరెక్టర్ శ్రీవాస్. కథకి తగినట్లుగా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా భారీ హంగులతో ఈ చిత్రాన్ని నిర్మించనున్నాము అన్నారు.